అందరికీ మరనాత. ఈరోజు మనం ఒక చిన్న కథ నేర్చుకుందాం. ఒక ఊర్లో ఒక ప్రార్థనా పరుడు ఉండేవాడు. అయితే అతను ఒకరోజు ప్రార్థన చేసుకోవడానికి వేకువనే లేచి తన ప్రార్థనా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయుచుండగా ప్రభువు చెప్పారు, మాట్లాడారనమాట. ఏమిటంటే, నీవు మీ ఊరు ప్రక్కనే ఉన్న ఒక అరణ్యంలోకి వెళ్ళి, అంటే ఒక అడవిలోనికి వెళ్ళి, అక్కడ దూరంగా ఒక గృహము నీకు కనబడుతుంది. ఆ గృహము దగ్గరికి వెళ్ళి నీవు ఆ కుటుంబం కొరకు ఆ గృహము దగ్గర ప్రార్థన చేయమంటారు. అయితే ఈ వ్యక్తి, ఈ ప్రార్థనా పరుడు అనుకుంటాడు, ఎలాగో ప్రభువు చెప్పారు కదా మనకి ఈ మాట అని చెప్పి తర్వాత రోజే వేకువనే లేచి ఆ గృహానికి బయలుదేరుతాడు. ఇంకా చివరికి ఆ అరణ్యంలోకి వెళ్ళి ఆ గృహాన్ని చూసి అక్కడికి వెళ్ళి 3-4 సార్లు తలుపు తట్టి, అమ్మా ఎవరైనా ఉన్నారా అని పిలుస్తారు. ఎవరూ లేనప్పటికీ వెళ్ళిపోతుండగా తన మనసు ప్రేరేపిస్తుంది. ఏమిటనగా, ప్రభు చెప్పారు కదా, ఎవరు లేకపోయినా సరే ప్రభు చెప్పిన మాట విని అక్కడ ప్రార్థన చేసి బయలుదేరదాం అనుకొని మళ్ళీ ఆ గృహం వద్దకెళ్ళి అక్కడ నీట్గా ఆ ప్లేస్ అంతా శుద్ధి చేసుకొని అక్కడ మోకరించి ప్రార్థన చేస్తారు. ఇంతలో మనం చూసినట్లయితే వెనకాల గృహం వెనకాల ఒక సాల ఉండేదన్నమాట. అయితే ఇతను వచ్చే ముందే ఒక దొంగ పోలీస్ స్టేషన్ నుంచి పరిగెట్టుకొని విడిపించుకొని అక్కడి నుంచి వచ్చి పరిగెట్టి ఈ గృహం వెనకాల ఉన్న ఆ షాల్లో దాక్కుంటాడు. అయితే పోలీసులు వచ్చి మొత్తం వెతికి ఇంకా చివరికి ఆ దొంగ లేడని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతుండగా ఈలోపు ఈయన ఈ ప్రార్థనా పరుడు వచ్చి శుద్ధి చేసుకొని మోకరించి ప్రార్థన చేస్తుండగా ఈ ప్రార్థన అంతా ఇంటి వెనకాల ఉన్న షాల్లో ఉన్న దొంగకి, ఆ క్రూరమైన దొంగకి ఈ ప్రార్థన వినబడుతుంది. అయితే ఈ ప్రార్థన వినబడి తను తన మనసులో అనుకుంటాడనమాట, నేను ఎంత క్రూర దొంగని, ఎన్నో హత్యలు చేశాను, ఎన్నో మరణాలకు గురయ్యాను, కాబట్టి నన్ను క్షమించే వాళ్ళు ఎవరూ లేరు అనుకున్నాను, కానీ నన్ను క్షమించే ఒక ప్రభు ఒక వ్యక్తి ఉన్నారు, నా కోసం రక్తం చిందించి నా పాపములు తన మీద వేసుకున్నారని అనుకొని తను అలా మారు మనసు పొందుతాడు. అయితే ఆ రోజు ప్రార్థనా భక్తుడు ఆరాధన ముగించుకొని చర్చి నుంచి బయటికి వస్తుండగా ఆయన ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగి అందులోంచి ఒక వ్యక్తి దిగి ఈయన ముందుకొచ్చి, అయ్యా ప్రైజ్ లార్డ్ అండి, ఆ రోజు మీరు చేసిన ప్రార్థన వల్లే నేను ఇట్టి స్థాయిలో ఉన్నాను. ఒక క్రూర దొంగ అయిన నేను మీరు చేసిన ప్రార్థన వల్ల దేవుణ్ణి తెలుసుకొని నా కొరకు నా పాపములు మోసిన వారని గ్రహించి నేను రక్షణ పొందాను. అలా దేవుడు నా కోసం నా పాపను మోసారు కనుక నేను మారు మనసు పొంది ఇట్టి స్థాయిలోకి వెళ్ళాను. దేవుని మహిమ కలుగును గాక అని మాట్లాడుచు ఒక పెద్ద బహుమతిని ఆ ప్రార్థనా పరుడికి ఇచ్చారనమాట. అప్పుడు ఈయన ఎవరైతే ఈ ప్రార్థనా పరుడు ఉన్నారో అనుకుంటాడనమాట, ఏంటి ఆ రోజు అరణ్యంలో ఎవరూ లేరు అనుకున్న స్థలంలో దేవుడు ప్రార్థన చెయ్యమన్నారని ఇలా గృహం దగ్గర ఎవరు లేకపోయినా ప్రార్థన చేశాను, కానీ ఆ గృహం దగ్గర ఎంత రక్షణ కలిగిందా అని నేను ఆశ్చర్యపడ్డాను అని అనుకుంటూ తనలో తానే సంతోషిస్తూ దేవుణ్ణి మహింపరుచుకుంటూ వెళ్ళాడనమాట. అందుకే మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉన్నది కదా, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించబడుతున్నది. వాక్యంలో కథ యొక్క నెరవేర్పు మనం చూస్తాం. మరణాత.